Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతి మానవుడు నిత్య జీవితంలో పాటించవలసిన 10 నియమాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మానవ జీవితంలో తరచూ వినిపించే రెండు మాటలు అదృష్టం, దురదృష్టం. అన్నీ సవ్యంగా జరిగి శుభ ఫలితాలు పొందినప్పుడు అదృష్టం బాగుంది అని అంటారు. అదే కొందరు ఎంత శ్రమించినా ఫలితం దక్కకుండా పోతుంది, ఇలాంటప్పుడు దురదృష్టం అని సంబోధిస్తూ ఉంటారు. ఇలా అదృష్టం కలిసి రాకపోవటానికి నిత్య జీవితంలో చేసే కొన్ని పొరపాట్లు కూడా కారణం కావచ్చు అంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. ఈ క్రమంలోనే అదృష్టం కలిసొచ్చి సకల శుభాలు చేకూరాలంటే నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ పాటించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయంటున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఇంట్లో పొయ్యిని కర్పూరంతో వెలిగిస్తే చాలా మంచిదని సూచిస్తున్నారు. అలా చేయటం ద్వారా అగ్నిదేవుడి అనుగ్రహం లభించి సంపదలు త్వరగా సిద్ధిస్తాయంటున్నారు జ్యోతిష్యులు. ఎవరైనా బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోకుండా అలాగే లోపలికి వచ్చేస్తుంటారు. కానీ ఈ పొరపాటు అస్సలు చేయకూడదు. ఎప్పుడు బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చినా సింహద్వారం బయటే కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావటం మంచిదంటున్నారు. శుభకార్యాల సమయంలో ఇంటికొచ్చిన బంధువులకు నూతన వస్త్రాలు పెట్టి పంపిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి సమయంలో అంచు ఉన్న బట్టలు వారికి పెట్టడం శ్రేయస్కరం అంటున్నారు జ్యోతిష్యులు. అదేవిధంగా కొత్త బట్టలు పెట్టేటప్పుడు బట్టలు పెట్టించుకునే వారికి బొట్టు పెట్టడం మర్చిపోవద్దంటున్నారు. చాలామంది బీచులు, సముద్ర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ స్నానం చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడూ సముద్ర స్నానం చేయకపోవటం మంచిది. ముఖ్యంగా మంగళ, శుక్రవారాల్లో సముద్ర స్నానానికి దూరంగా ఉండాలి. కొంతమంది తడి బట్టలతో ఆహారం స్వీకరిస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదంటున్నారు. ఎప్పుడైనా సరే పొడి బట్టలు ధరించి మాత్రమే ఆహారం స్వీకరించటం మంచిదని చెబుతున్నారు. నిత్య జీవితంలో చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఎవరైనా తెలిసిన వారు కనిపించినప్పుడు నమస్తే అంటూ ఒక చేత్తో నమస్కారం పెడుతూ ఉంటారు. కానీ ఇది కూడా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తప్పు అంటున్నారు. కాబట్టి ఎవరికైనా సరే రెండు చేతులతో నమస్కారం చేయటం మంచి పద్ధతి. అదేవిధంగా పెద్దవాళ్ళ పాదాలకు నమస్కరించే క్రమంలో ఈ పద్ధతి పాటించాలంటున్నారు. అప్పుడే వారి ఆశీస్సులతో శుభ ఫలితాలు పొందుతారట. అదేంటంటే ముందుగా ఎడమ చెయ్యి నమస్కరించే వారి ఎడమ పాదం మీద ఉంచి ఆపై కుడి చేతిని ఎడమ చేతి మీది నుంచి తీసుకువెళ్ళి వారి కుడి పాదాన్ని తాకి నమస్కరించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది అదృష్టం కలిసి రావాలంటే మార్నింగ్ నిద్ర లేవగానే ఈ పని చేయాలంటున్నారు. అదేంటంటే ఉదయం మేల్కొన్నాక సింహద్వారం వద్దకు వెళ్ళి గొల్లెం లేదా గడిని 3 సార్లు సౌండ్ చేయాలి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుందని చెబుతున్నారు జ్యోతిష్యులు. మనలో చాలామందికి గుడికి వెళ్ళే అలవాటు ఉంటుంది. ఈ క్రమంలోనే అక్కడ భగవత్ ప్రసాదంగా పుష్పాలు, పత్రాలు వంటివి ఇస్తూ ఉంటారు.
అలా ఇచ్చినప్పుడు వాటిని నేరుగా కవర్లో వేసుకోకుండా పుష్పాలు ఇస్తే తల మీద పెట్టుకోవటం, పత్రాలు ఇస్తే చెవిలో ఉంచుకోవటం చేయాలంటున్నారు. ఎక్కువ మంది చేసే మరో పొరపాటు ఏంటంటే కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఎక్కువగా చూపుడు వేలిని ఉపయోగిస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అది మంచిది కాదట. ఎప్పుడూ కూడా మధ్య వేలు లేదా ఉంగరపు వేలుతో బొట్టు పెట్టుకోవటం మంచిదంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని బాధలు ఎక్కువగా ఉన్నవారు ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుందంటున్నారు. అదేంటంటే ఈవినింగ్ టైంలో చెప్పులు లేకుండా నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ కొంచెం దూరం వాక్ చేయాలట. అప్పుల సమస్య ఉన్నవారు మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం పాటిస్తే మంచి రిజల్ట్స్ని పొందవచ్చు అంటున్నారు. మీరు చేయాల్సిన ఆ పరిహారం ఏంటంటే కొద్దిగా కుంకుమను తీసుకొని ముత్తైదువులకు ఇవ్వాలి. ఇలా చేయటం ద్వారా అప్పుల సమస్యలు తగ్గుముఖం పడతాయంటున్నారు. గృహ దోషాలు లేదా జాతక దోషాలు ఉండి కుటుంబంలో అభివృద్ధి లేక ఇబ్బంది పడుతున్నట్లయితే మంగళవారం పూట ఈ చిన్న పని చేయాలి. అదేంటంటే మీ చేతులతో ఎవరికైనా పుల్లటి అటుకులు దానం చేయాలి. వ్యాపార సంస్థల్లో అమ్ముడు కాని వస్తువులు ఎక్కువ రోజులు ఉంటే అప్పుడు ఈ చిన్న పరిహారం పాటిస్తే మంచి ఫలితం ఉందంటున్నారు జ్యోతిష్యులు. అదేంటంటే అమ్ముడు కాకుండా ఎక్కువ రోజులున్న వాటిపై కొద్దిగా పసుపు వాటర్ చల్లి చూడండి, అవి తొందరగా అమ్ముడుపోతాయి. అదేవిధంగా దంపతుల మధ్య గొడవలు ఎక్కువగా చోటు చేసుకుంటుంటే కొన్ని బియ్యపు గింజల్ని ఒక క్లాత్లో మూటకట్టి బెడ్రూమ్లోని పరుపు కింద పెట్టాలి. అది కూడా నైరుతి దిశలో పెడితే ఉత్తమ ఫలితాలను పొందవచ్చంటున్నారు. ఎవరికైనా పాలు, పెరుగు వంటివి దానం ఇచ్చేటప్పుడు సగం పాత్రలో ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. వీలైనంత వరకు మీరు ఇచ్చే బౌల్ నిండా ఉండాలి. అది చిన్నది లేదా పెద్దది అవ్వచ్చు. నిత్య జీవితంలో ఈ నియమాలు పాటించండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సమస్త శుభాలను సిద్ధించుకోండని సూచిస్తున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.